Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. సో ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, 100% వర్కౌట్ అవుతాయి, ఓకేనా? ఓకే. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి, ఖచ్చితంగా reunion manifestation remedies work out అవుతాయి. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, సో బిజినెస్లో ఏదైనా గ్రోత్ స్టెబిలిటీ లేదు, బిజినెస్లో గ్రోత్ స్టెబిలిటీ రావాలన్నా, నెగిటివ్ ఎనర్జీతో కూడా చాలామంది బాధపడుతుంటారు. వాళ్ళ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అయినా సరే, వాళ్ళ ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్పేసి చాలామంది బాధపడుతుంటారు. ఆ నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఏం చేయాలి? సో దానికి సంబంధించినటువంటి అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను, నన్ను అప్రోచ్ అవ్వండి, ఓకేనా? సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు పర్సనల్ రీడింగ్ సంబంధించి ఎవరైనా సరే నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది, ఓకేనా? ఓకే. సో ఈరోజు వచ్చేసి ఒక జనరల్ love reading చేయబోతున్నాను. ఈరోజు కూడా ఒక టైమ్లెస్ love reading, ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా? No contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే చూడొచ్చు. సరే, ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ లవ్డ్ వన్, మీరు ఇష్టపడే వ్యక్తి, మీ పార్ట్నర్ మనసులో ఉన్నది మరి బయట పెట్టాలని అనుకుంటున్నారా లేదా, మీ పార్ట్నర్ మనసులో ఉన్నటువంటి విషయాలు ఏంటి, అవి ఏంటని మనం ఈరోజు చూద్దాం, ఓకేనా? ఓకే. సో అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ date of birth, me పార్ట్నర్ name, me పార్ట్నర్ date of birth, me పార్ట్నర్ face అనేది ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. మీ పార్ట్నర్ యొక్క ముఖారవిందాన్ని ఇమాజిన్ చేసుకోండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. సో ఎల్లప్పుడూ అందరూ కూడా పాజిటివ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో మాత్రం ఎప్పుడూ ఉండొద్దు, ఓకేనా? నెగిటివిటీలో మాత్రం ఉండకూడదు, పాజిటివ్గా ఉండండి. Six of Pentacles, the Sun card, Judgment card, reunion card, the Hierophant, Swords, Six of Cups, Four of Cups, Four of Swords. Okay, ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉంది. కొంతమంది పార్ట్నర్స్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు కొంచెం. వాళ్ళకి మీరైతే కావాలనిపిస్తుంది, ఒక equal give and take, sorry, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనిపిస్తుంది. అంటే ఇక్కడ అంటే మీరే తన సోల్మేట్ అని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ జడ్జిమెంట్ రీయూనియన్ కావాలనుకుంటున్నారు ఇక్కడ. అంటే మీరు తన సోల్మేట్ అనుకుంటున్నారు, మీరు తన లైఫ్లో ఉంటే తనకు ఒక ఎనర్జీ అన్నమాట. ఇప్పుడు వాళ్ళ ఎమోషన్స్ కానీ వాళ్ళ మైండ్ కానీ ఫుల్ఫిల్ అవుతాయి అది. సో మీ దగ్గర ఉంటే ప్రశాంతత ఉంటుంది, ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటుంది, అన్నీ ఉంటాయి తనకి. కానీ దాన్ని ఎలా సక్సెస్ చేయాలి అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళ లైఫ్లో చాలా సమస్యలు ఉన్నాయి, ఫినిష్ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి వాళ్ళకి అని ఆలోచిస్తున్నారు. మీకు చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. సో అందుకనే మీ వైపున యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. యాక్షన్ తీసుకోలేకుండా ఒక ఎట్లా అంటే స్టక్ అయిపోయారు కొంతవరకు కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ. సో చూద్దాం ఇంకా ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో. అంటే వీళ్ళు ఏంటంటే మీకు చాలా విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీ పార్ట్నర్ మనసులో ఉన్న చాలా విషయాలు మీకు షేర్ చేయాలనుకుంటున్నారు, మీకు ఎన్నో విషయాలు చెప్పాలనుకుంటున్నారు. మీతో ఈ రిలేషన్లో ఉన్నంత కాలము అబద్ధం చెప్పారు, అందుకనే వాళ్ళు రియలైజ్ అవుతున్నారు ఇప్పుడు డెఫినెట్గా. సో ఎలాగైనా సరే మీతో ఒక సక్సెస్ చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నారు. సో అందుకని వాళ్ళు ఇప్పుడు మీకోసం చాలా, వాళ్ళు మీరు వద్దనుకున్నప్పటి నుంచి మీకోసం మీ పర్సన్ రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సన్ కార్డ్, యాక్షన్ కార్డ్. మీ వెనుక వాళ్ళు చాలా చేజ్ చేశారు, ఇంకా చేజ్ చేయలేను అని కామైపోయారు. ఎందుకంటే మీరు వద్దని అనుకున్నారు, మీ పర్సన్తో మాట్లాడడం మీకు ఇష్టం లేదేమో అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు డిసైడ్ చేసేసుకున్నారు, వాళ్ళు మీ వెనుక ఇంకా ట్రై చేయడం మానేశారన్నమాట. అయితే ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు, ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఓకేనా? సో మీ పార్ట్నర్ అయితే ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే మీరు పట్టించుకోవట్లేదు. సో ఇక్కడ చూడండి కొంతమంది ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే జడ్జిమెంట్ కార్డ్, ఇది నెంబర్ 20. సో ఇది వచ్చేసి ధనుస్సు రాశి వాళ్ళకు వర్తిస్తుంది. సో ధనుస్సు రాశి వాళ్ళు, సో నెంబర్ 20 వచ్చింది. నెంబర్ 20 వచ్చేసి మీరు కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేకుంటే మీరిద్దరు కలిసిన డేట్ అయినా అయి ఉండొచ్చు. సో బాగా ఉన్న ఫ్యామిలీలో అన్ఎక్స్పెక్టెడ్గా ఇలాగా బ్రేకప్ రావడము, ఇలాగ దూరం అవుతారని మాత్రం వాళ్ళు ఊహించలేదని, అంటే కొన్ని ఫ్యామిలీస్లో కూడా కనిపిస్తున్నాయి, కొన్ని ఫ్యామిలీస్లో బ్రేకప్ కూడా కనిపిస్తున్నాయి. అది మనీ మ్యాటర్ వల్ల కొన్ని ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. ఇంత సడన్గా ఇలా జరుగుతుందని, ఇలా అవుతుందని నేను ఊహించలేదని ఇక్కడ కొంతమంది పర్సన్స్ అనుకుంటున్నారు. అంటే ఊహించనిది జరిగింది, డిస్టర్బెన్సెస్ వచ్చిందని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అయితే ఒక సక్సెస్ అయితే మీతో కావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలని చెప్పేసి అయితే ఖచ్చితంగా వీళ్ళు అనుకుంటున్నారు. The hierophant చూడండి, ఇది కూడా ధనుసు రాశి వాళ్ళకి వర్తిస్తుంది. నెంబర్ 5 మేజర్ ఆర్కనా. అంటే మీకు ఇప్పుడు కమిట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఏముందంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అనిపిస్తుంది. మిమ్మల్ని తలుచుకుంటున్నారు, భయపడుతున్నారు, మీకోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇలా జరుగుతుందని అసలు ఊహించలేదు. ఇప్పుడు మీ పర్సన్స్ వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా హైడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతము మీ పర్సన్స్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నా, మీతో ఏ విషయమైనా చెప్పాలనుకుంటున్నా, నలుగురు ఏమనుకుంటారో అని వాళ్ళ ఫీలింగ్. ఏంటో మరి ఆ నలుగురు గురించి ఆలోచిస్తున్నారు, కానీ మరి తన గురించి ఆలోచించట్లేదు, నీ గురించి ఆలోచించట్లేదు. ఆ నలుగురిలో ఒక ఫ్యామిలీ కూడా ఇక్కడ కనిపిస్తుంది డెఫినెట్గా. అంటే మళ్ళీ ఈ రిలేషన్షిప్ సంబంధించి ఒక క్లారిటీ తీసుకోవాలి. ఏస్ ఆఫ్ స్వర్డ్స్, తులారాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఒక క్లారిటీ తీసుకోవాలి. మళ్ళీ ఈ రిలేషన్ స్టార్ట్ చేయాలంటే ఫ్యామిలీ ఏమనుకుంటారో, సొసైటీ ఏమనుకుంటారో, రిలేషన్స్ ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ భయపడుతూ దూరంగా ఉంటున్నారు మీ నుంచి. ఇదైతే కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ మ్యారీడ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారు. అంటే గతంలో మీరు వద్దు అనుకుని బ్రేకప్ చేసుకున్న దానికి కారణమే వాళ్ళ సుఖం, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కోసం మిమ్మల్ని వద్దనుకున్నారు. ఎందుకంటే ఇలా జరుగుతుందని వాళ్ళు ఊహించలేదన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అలా వేరే ఫ్యామిలీ, మిమ్మల్ని అంటే వేరే ఫ్యామిలీని, మీ రిలేషన్స్ని రెండింటిని మెయింటైన్ చేయాలని అనుకున్నారు. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా మీ రిలేషన్ అయితే అయిపోయింది ఇలా. సో మీ రిలేషన్ అయితే సక్సెస్ కాలేదు, సగంలోనే అయిపోయింది. ఇంకా వచ్చేసి స్టార్టింగ్ అయితే బాగుంది మీ రిలేషన్, ఇక్కడ బాగా కనిపిస్తుంది. స్టార్టింగ్ మీ రిలేషన్ బాగుంది ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా లైఫ్ లాంగ్ సక్సెస్ అవుతుందో లేదో తెలీదు, సగంలోనే బ్రేకప్ కనిపిస్తుంది ఇక్కడ. అందుకనే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే మళ్ళీ రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలన్న ఆలోచనలు అయితే వీళ్ళు ఉన్నారండి. 6 ఆఫ్ కప్స్ చూడండి. కానీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు, కానీ మళ్ళీ నలుగురు ఏమనుకుంటారు, సొసైటీ ఏమనుకుంటారనే ఆలోచనలో ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలి. 6 of cups reunion card. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు.
సొసైటీ ఏమనుకుంటారో అని, ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఏమనుకుంటారో అని భయపడుతున్నారు. వాళ్ళ గౌరవ మర్యాదల గురించి ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెల్ఫిష్ అండి. అందరూ కాదు, కొంతమంది మాత్రమే. సో ప్రస్తుతం మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా సెల్ఫిష్, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకున్నారు. గతంలో వాళ్ళు మనీ గురించి చూసుకొని మీతో రిలేషన్ బ్రేకప్ చేసుకున్నట్లు కనిపిస్తుంది. మనీ విషయంలోనే వాళ్ళు ఈ రిలేషన్ని బ్రేకప్ చేసుకోవడం, వెళ్ళిపోవడము, సక్సెస్ చేయకపోవడం వంటి ఎనర్జీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ చూడండి, ఇది ఏ రిలేషన్ అయినా ఒక సింగిల్గా ఉండి పేరెంట్స్కి భయపడి మీ ఇద్దరి మధ్య ఏదైనా వేరియేషన్ ఉండి ఉంటే స్టేటస్ పరంగా కానీ అది కూడా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ మాట విని బ్రేకప్ చేసుకున్నట్లయితే కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. అంటే ఇంకొంతమంది మ్యారీడ్ పర్సన్స్ వాళ్ళ లైఫ్లో వాళ్ళ హ్యాపీనెస్కి వాళ్ళ ఫ్యామిలీ కోసం బ్రేకప్ చెప్పినట్లు కనబడుతుంది. ఖచ్చితంగా ఇక్కడ కొంతమంది పర్సన్స్ అయితే చాలా సెల్ఫిష్ అని అయితే కనబడుతుంది డెఫినెట్గా. చూడండి డిటాచ్మెంట్స్. ఇప్పుడు వీళ్ళు చాలా ఆలోచిస్తున్నారు, 24/7 డివైన్ కూడా ప్రే చేస్తున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడు మీరు తన లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు, డివైన్ కూడా ప్రే చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదో రియలైజేషన్ కనిపిస్తుంది, అందుకని వాళ్ళు మీ దగ్గరికి రావాలన్నా మాట్లాడాలన్నా భయపడుతున్నారు. ఎందుకంటే నలుగురికి తెలిస్తే గుసగుసలు పెడతారని, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందని వాళ్ళ ఫీలింగ్స్ని మనసులో దాచుకుంటున్నారు వీళ్ళు. ఇది మీ పార్ట్నర్ అయితే చెప్పాలనుకుంటున్నారు. అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఓవరాల్గా మీరు తన లైఫ్లో ఉంటే బాగుండు, వాళ్ళ ఎమోషన్స్ కానీ వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ మైండ్ కానీ ఫుల్ఫిల్ అవుతాయి. మీరు మీ పార్ట్నర్ మీ దగ్గర ఉంటే వాళ్ళకు ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ఒక ఫుల్ ఎనర్జీ, ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటారనేది ఫీల్ అవుతున్నారు. అందుకనే మీ వైపు రావాలనుకుంటున్నారు. వాళ్ళు చెప్పాల్సిన చేయాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. అందుకని మీ వైపుగా యాక్షన్ తీసుకోలేకుండా కూడా ఉన్నారు కొంతమంది పార్ట్నర్స్. సో ఓవరాల్గా ఏంటంటే వాళ్ళ మనసులో అయితే ఒక పాజిటివ్ ఇంటెన్షన్స్, పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, నెగిటివిటీ అయితే ఏం లేదు. కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఓకేనా? అది మరి ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.